Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ వడ్ల కోడి ఫ్రై. స్పైసీగా టేస్టీగా ఇలా సింపుల్గా వడ్ల కోడి ఫ్రైని చేసి చూడండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అద్దరిపోతుంది. సో చిన్న వర్క్ ఉండి ఊరు వెళ్తే ఊర్లో చేనులో దొరికిన వడ్ల కోడితో ఈరోజు చేనులోనే వడ్ల కోడి ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ముందుగా ఫ్రైకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఎండుమిర్చి, మిరియాలు, ధనియాలు, లవంగం, దాల్చిన చెక్కని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. వడ్లకోడి మాంసాన్ని 2-3 సార్లు క్లీన్ చేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటిని కూడా నేను చేనులోనే పెట్టేసుకున్నాను. ఇప్పుడు చేనులోనే పొయ్యి అంటించేసి ప్యాన్ పెట్టి అందులోకి 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాన్ని వేసుకోండి. అలాగే 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వడ్లకోడి మాంసాన్ని కూడా వేసేసుకొని 10 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూను పసుపు, 1.5 టేబుల్ స్పూను కారం కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మరో 10 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ మాంసము మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోండి. ఇలా నీరు అనేది మాంసంలోకి వస్తుంది. సో ఈ నీరంతా ఎగిరిపోయేదాకా కలుపుతూ ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసిన మసాలా పొడిని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని బాగా రోస్ట్గా అయ్యేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లుకోండి. సో కొత్తిమీర వేసిన వీడియో మిస్ అయింది కాబట్టి సో చూపించలేకపోతున్నాను. ఫైనల్గా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పొయ్యి మీద నుంచి దించేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. నిజంగా సూపర్ టేస్టీగా స్పైసీగా అద్దరిపోతుంది. తింటుంటేనే మళ్ళీ మళ్ళీ తినాలన్నంత టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా ఇలా నిమ్మరసం పిండి ఆనియన్తో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వడ్ల కోడి ఫ్రై రెడీ అయిపోయింది. సో మీకు ఎవరికైనా ఈ వడ్ల కోడి ఫ్రై తెలుసుంటే కామెంట్ చేయండి. ఇలా పచ్చటి వాతావరణంలో చేనుల్లో చేసుకున్న వడ్ల కోడి ఫ్రై అయితే సూపర్ టేస్టీగా అద్దరిపోయింది. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ వడ్ల కోడి ఫ్రైని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.